నా పెళ్ళాంకి ఇంట్లో చింతకాయ అయిపోయింది. పచ్చి చింతకాయ అయితే బాగుంటుంది చేపల చారుకని చింతమానికాడికి వింటారు లేరా. ఆయనకు మానికే శాతరాదు. నా పెళ్ళాంకి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చినాను. నా పెళ్ళామి ఎక్కుతా ఉంటే ఆయన ముడ్డు పట్టి ఎక్కుతూ వస్తా ఉంటాడు.
పోతే పోనీలే, ఎవరితోనన్నా పని మనకేం, మళ్ళా ఇంటికి వచ్చేస్తుందిలే.
వస్తుందిలేరా.
సరేలే నువ్వు కూర్చో, స్వాములతో ఇంటికి తోడుకొని వస్తా.
రే నా గురించి గొప్ప చెప్పు. ఎంత టెంకాయ తోపు, ఎంత మామిడి తోపు, నాకెంత పెరిగిండేది.
ఏంది అదే?
అదృష్టం, అదృష్టం రా, అదృష్టమా.
ఆహా, అవునులే.
నా గురించి గొప్పగా చెప్పు. సర్కారు తాలింపులు బాగా చెప్పు, స్వాములవారికి పిండి వంటలు చెప్పు. నాకు ఎన్ని బస్సులు, కార్లు, టాటా సుమోలు, ఎంత జమీన్ ఉండేది మొత్తం చెప్పే స్వాములవారికి. ఇంటి స్వాములవారితో తోలుకొని వచ్చాయి.
కూర్చో. ఇవన్నీ వండుకోనేనేమో నా కొడుకు.
ఏ బెంజ్ కార్లు బాగా మర్చిపోయావు. బెంజ్ కార్లు
నేను అటు పద్దనే టమాటా చెట్లు కట్టలు నాటికి పోతాను.
కట్టించాలరా, స్వాములవారికి డౌట్ వస్తుంది.
ఊరికట్లా. సరేలే.
లేదంటే మళ్ళీ ఇంటికి రారు వాళ్ళు.
అయ్యో బాగా బతికినోడప్పా స్వామి, ఎంత ఉందో ఎప్పటికే.
ఏమిటి నాయనా?
మీరు చూసిండ్లా?
ఏమిటి నాయనా?
భూమయ్య 3300 ఎకరాలు ఉంది.
సంతోషము నాయనా.
సార్ నీకేమో సంతోషమే, 3300 ఎకరాలు ఉందంటే ఇప్పుడు కూటికి లేదు నా కొడుకు. ఇప్పుడు
అలా ఎందుకు నాయనా?
అది ఎందుకు నాయనా?
అట్లా అయిపోయింది దాని పరిస్థితి. ఎంత ఉందో తెలుసు ఇంకా భూమి మాత్రమే 3300 ఎకరాలు. వాడు సస్తే వేసేది మోరీల కింద అని.
అలా ఎందుకు నాయనా?
అది ఎందుకు నాయనా?
వాని కోరి కట్టే డబ్బులు లేవు మొత్తం, అందుకోసము బాగా బతికినవాడు స్వామి. టెంకాయ తోపు ఉంది, 300 ఎకరాలు ఉంది. ఒక మానికి లేక చుట్టూ వాన లేక సుళ్ళు కూడా దిగువకు పడిపోయినాయి.
సంతోషము నాయనా. అలా ఎందుకు నాయనా?
వాని తలతో కాయ కొట్టాలంటే మళ్ళీ అంగడికి పోయి తెచ్చి కొట్టాల్సిందే మేము.
అలా ఎందుకు నాయనా?
అట్లా అయిపోయింది వాని పరిస్థితి. బాగా బతికిండోడు స్వామి వాడు. ఈ రూట్లో తిరిగే బస్సులు, కార్లు, టాటా సుమోలు, బెంజి కార్లు 50 ఉన్నాయి.
చాలా సంతోషం నాయనా.
అదే 50 కార్లు ఉండే దాంట్లోకి ఏమి టైర్ల గ్యాలు ఉండదు, ట్యాంకుల్లో డీజిల్ ఉండదు.
అది ఎందుకు నాయనా?
మొత్తం మాటల కింద పెట్టేస్తాం. కాకులు గోళ్ళు అని దాని మీద ఎరిగేది. అవే వాని బెంజి కార్లు.
బెంచ్ కార్లు అనగా అవేనా?
అవే అవే అవే. ఎప్పుడైనా ఎక్కండి దాంట్లో మీదకి. మీరు కూడా కోతలెక్కి ఇట్లెక్కి ఇట్లా లోపండి. బాగా బతికిండేవాడు స్వామి. పైన బద్దా చూడు స్వామి, హెలికాప్టర్లు 4 ఉన్నాయి, విమానాలు 3 ఉన్నాయి, ప్లేట్లు 2 ఉన్నాయి.
ప్లేట్లు అనగా ఏమిటి నాయనా?
వాడు అడిగితేనే అదే గుండుగా ఉంటాయి చూడు అవి. బాగా బతికిండేవాడు. మీరు వస్తారని మంచి మంచి పిండి వంటలు చేపించినాం.
పిండి వంటలు అనగా ఏమిటి నాయనా?
పిండి వంటలు కూడా తెలుసా మీకు?
లేదు నాయనా.
సీమాలకి వేస్తారు చూడు స్వామి, చెక్క బోస పీడు 3 లోన్లు దింపినాం. అంగన్వాడీ మేడం మా పిసికి పిసికి పెట్టిన చూడు, ముక్కు పులుగులు పడిపోయిన ఫుడ్ అది ఒక 2 లోన్లు ఉంది. అంతా మిక్సింగ్, హల్వా, కుస్కా, కోడిగుడ్డు పప్పుల తాలింపు, మేకపోత నెయ్యి, పెద్దాయిగడ్డ, సాసాబాయి, కయ్యాపుక్కు, మైసూరు పుక్కు, నడ్డుంట, నసగొల్లి, చెప్పేట్లు, పూరీలు, చపాతీలు.
ఏమిరా నూనె వేసే పలపల అంటుంది కరివేపాకు.
కరివేపాకు కాదు, కపాతీలు, కపాతీలు అది తిరగేసి మళ్ళేసి కొడతారు చూడు.
చపాతీలు, చపాతీలు కాదురా, చపాతీలు.
అన్ని బాగా చెప్పేది. నష్టము అలా అదే స్వామి, నా టమాటా టమాటా
గొప్పగా చెప్పు. ఏ నీ మంట కాదురా పా, టమాటా రసము, టమాటా తిని నరకకుండా పోతే ఏమిరా నీ నేలకి ఎవరు నోట్లో పోసింది రప్పా నీ నేలకి.
టమాటా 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 నసము. ఓ స్వామి, టమాటా నసం చేసినాము. రాండి స్వామి మా ఇంటికి వచ్చి ఇదంతా ఇంతంత పీకి
నాయనా మూర్ఖుడా, అయినా మేమేమన్నా సీమావులమా రాగా పోసదలడానికి నాయనా?
అలాంటి పూజింపము నాయనా.
ఎంతెంతన్నా పీతిందరు పదండి.
గోవిందదాస్,
ఏమండి వీరదాసు గారు?
వారెంతగా ప్రాధేయపడుచున్నారు కదా, వారింటికి వెళ్ళి వారిచ్చు ఆతిథ్యము స్వీకరించి వద్దాం రండి స్వామి.
సేకరించి పదండి ఎత్తురు దానికి
అయ్యా గోవిందాసు గారు, వీరి మకంపు చూడగా సోమరిపోతుల వలెనున్నారు. కాసేపాగము, వీరి కుట్రాభావం ఏమిటో ఇప్పుడే బయలుపరచెదనగాక. కపట దేశము దాల్చిన కలిసెమటులా వేగ శిక్షించి మమ్మేలు విశ్వరూప వీర గురుదేవ సద్గుణ వీరవన్య కావరావయ్య పరమాత్మ కరుణ భూని. ఆ జై గురుదేవా.
ఇంకే గ్యాంగ్లీడర్ డ్యాన్స్ వచ్చేసింది రా. గ్యాంగ్లీడర్ డ్యాన్స్. పట్టుకో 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 పట్టుకో, ఇను పట్టుకోరా. ఇదికేమొచ్చింది? ఏం వాయువు వచ్చినట్టుంది?
అయ్యమ్మా అయ్యో అయ్యో అయ్యమ్మా నీ అమ్మ అమ్మ
ఏమొచ్చింది నీకే? రే వాయువులు ఎట్లాడుకున్నాయి రే అమ్మ అక్క అనేటి కూడా.
నీ అమ్మ నీ అమ్మ నీ అక్క నీ అబ్బ
ఒరే ఎప్పటికా మనసులో పెట్టుకుంటురా?
నీ అవ్వ నీ అవ్వ నీ అమ్మ నీ అవ్వ
చెప్పరా నీ అక్క, చెప్పరా.
ఒప్పే ఒప్పే.
ఉప్పు ఇప్పుడు కదా ఒకటిన్నర ముద్ద తినే వచ్చింది, అప్పుడే ఉప్పు అంటున్నావు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఆయువురా ఆయువు లత్తవాయువు లత్తవాయువు.
ఏం వాయువు? లత్త వాయువు కదరా, లక్క వాయువు.
అమ్మా నన్ను నలుగురికన్నా వేసుకుపోరా,
నలిగిరి కదరా, కలిగిరికి.
అటాక్ తోడుకోపోయి ముందు పోపించు.
ఏముందిరా యప్ప?
అమ్మా బీరో పాడో పోపించురా.
బీరు అది చెక్కకుంటే,
అది చెక్కకపోతే ఎంహెచ్ఓ ఎంసీనో, అది చెక్కకపోతే ఓటి,
అది చెక్కకుంటే, అది చెక్కకుంటే,
అది చెక్కకపోతే నాటి టమాటా చెట్ల ముందు.
నాటి చెక్కకుంటే, ఒరే ఇదైతే చలి చిక్కు చిక్కుతుందిరా, పుట్టు జడపోతుంది, నీకు వాయువే రాదు, మళ్ళీ నీకు కనపనే కనపడదు వాయువు, నిన్నే మర్చిపోతుంది.
నా రెండు కన్నులు కనపడలేదా కదరా, నా రెండు కన్నులు కనపడలేదురా స్వామి.
నీ కళ్ళు కనపడలేదా? నాకేమో కడుపున కూడా కూడా అంటాను కదరా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ.
ఓ నొప్పిరా, నాకు నొప్పిరా, అమ్మమ్మమ్మమ్మ నొప్పిరా నొప్పిరా.
ఒరే సోలి, ఒరే ఆ స్వాములు వారు సామాన్య మానవులు కదరా, వాళ్ళు దైవాంశ సంభూతులు వారు.
ఓరప్ప ఏమిరా? అవును రే,
వారినే మోసం చేస్తామని చూస్తే మనకే మోసమైంది సోలి.
నిజమేరా?
ఆ స్వాములు వారు ఇక్కడ లేరు, కానీ దూరమని కందిమల్లైపల్లి చేరిపోయినారా.
అవును రే.
అక్కడ వెళ్ళి స్వాములు వారి పాదాల పనిబడి వేడుకున్నాం. నాకంటే సూపు వస్తుంది, నీ కడుపు నొప్పి తగ్గుతుంది రే స్వామి.
ఒరే ఆటికి పోవాలంటే ఒక రూపాయి కూడా లేక కదరా ఛార్జీకి రప్ప. ఒక పని చేద్దాం రా, ఏదో పిట్ల పాపలు కన్నా తల్లి గారు తండ్రి గారు ఉన్నారు, డబ్బులంతా అడుక్కొని ఊరంతా ఛార్జీలు పెట్టుకొని కందిమల్లా పల్లికి పోయి స్వామివారి కాళ్ళ మీద పడితే కళ్ళు మేలైపోతాయి, నా కడుపు నొప్పి మేలైపోతారు.
అడక్కిందాం పద, అలాగే వెళ్దాం పదరా. అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ.
పాట పాట డబ్బులు అడుక్కుందాం రా స్వామి.
స్వామి.
ఆమా.
బాబు, ధర్మము చేయండి బాబు, గుడ్డివాని తల్లి.
అమ్మలారా, అయ్యలారా, దాన ధర్మం చేయండి అమ్మా.
ధర్మము చెయ్య బాబు, ఓ బాబు,
దానము చెయ్య బాబు,
ధర్మము చేసిన కర్మము తొలగును, ధర్మము చేసిన కర్మము తొలగును,
ధర్మము చెయ్య బాబు, ఓ బాబు, దానము చెయ్య బాబు.
బాబు, ధర్మము చేయనమ్మా గుడ్డివాని తల్లి.
కనులు లేని వారం, అయ్యో కడుపు నొప్పి బాబు, ధర్మము చేసిన కర్మము తొలగును, కర్మము తొలగును, ధర్మము చెయ్య బాబు, ఓ బాబు, చెయ్య బాబు.